HOPE TV NEWS Rayadurgam. Rayadurgam పట్టణంలో 28, 29, 30 వార్డులో ఇంటింటికి మెట్టు కార్యక్రమంలో భాగంగా ప్రతి ఇంటికి వెళ్లి జగనన్నను ముఖ్యమంత్రి చేసేందుకు మీకు అమూల్యమైన ఓటు ఫ్యాన్ గుర్తుపై వేసి గెలిపించాలని ప్రతి ఒక్కరిని కలిసి ఎమ్మెల్యే అభ్యర్థి మెట్టు గోవిందరెడ్డి. ఈ కార్యక్రమంలో రాష్ట్ర రైతు విభాగం ప్రధాన కార్యదర్శి Gouni Upender Reddy, municipal chairman Porala Shilpa, vice chairman Gonehal Vali Basha, Srinivas Yadav, పట్టణ convener Arava Shivappa, ward incharge Vizag Rebecca, YSRCP social media Janakiram ward కౌన్సిలర్లు, వైఎస్ఆర్సీపీ నాయకులు పాల్గొన్నారు.
పొద్దు నుంచి 28, 29లో పథకాలు చూస్తున్నాం. సంక్షేమ పథకాల గురించి ప్రతి ఒక్కరిని అడిగినా కూడా ప్రతి ఒక్క ఇంట్లో కూడా ఖచ్చితంగా మినిమం 50,000 రూపాయలు తక్కువ కాకుండా ప్రతి ఇంటికి వస్తుంది. వాళ్ళు చూస్తేనే మాకు అర్థమైందంటే ఆనందంగా హ్యాపీగా ఫీల్ అవుతారు. వచ్చిన తక్షణమే ఇప్పుడు ఓటు ఎవరికి ఇస్తారంటే జగన్కి ఇస్తాము, ఎందుకు ఇస్తారంటే పథకాలు వచ్చినప్పుడు అందుకు ఖచ్చితంగా మేము ఫ్యాన్కి ఇస్తామని ప్రతి ఒక్క నోటి కూడా ఇంతవరకు నేను పొద్దున్న విజిట్లో ఎక్కడ కూడా యాంటీగా ఎవరు కూడా ఒక్కరు కూడా మాట్లాడలేదు. అందరూ కూడా ఫ్యాన్ గుర్తు కాబట్టి ఖచ్చితంగా రాయదుర్గంలో జగన్మోహన్ రెడ్డి గారి పథకాల గురించి ప్రతి ఒక్కరు తెలిసింది కాబట్టి ఖచ్చితంగా ఓట్లను కూడా వైఎస్ఆర్ పార్టీకి ఇస్తుంది అంటే అనుమానం లేదు. ఇక్కడ అడిగిన రెస్పాండ్ ఏమంటే ఇప్పుడు జస్ట్ ఇది ఒక ఇంట్లో ఇద్దరు పెన్షన్ వస్తుంది, వితంతులు ఉన్నారు, వాళ్ళకి ఆసరా ఇది చేయూత వస్తుంది. ఒక్కొక్క ఇంట్లో ఇల్లు వచ్చింది, వాళ్ళకి చేయూత వస్తుంది, ఆసరా వస్తూ ఉంది. అదేవిధంగా అమ్మఒడి వస్తుంది. ఒక ఇంటికి అంటే అన్ని పథకాలు వస్తున్నాయి. ఇక్కడ చేనేత ఇంట్లో పోతే ఒక ఇంట్లో నలుగురు ఉంటే నలుగురికి చేయూత వస్తుంది. అంటే ఒక్కొక్కరికి 24,000 చేయూత వస్తుంది, ఇద్దరికి పెన్షన్ వస్తూ ఉంది, ఒకరికి అమ్మఒడి వస్తుంది. ఒకే ఇంట్లో ఇంత పథకాలు వస్తున్నాయి అంటే వాళ్ళందరూ చాలా బాగుంది. స్థలాలు కూడా వస్తున్నాయి, కొంతమంది ఇండ్లు వచ్చినవి, కొంతమంది టిడ్కో ఇండ్లు వచ్చినవి కూడా అన్ని రకాలుగా ప్రతి ఇంటి పథకం లేని ఇల్లు లేదు ఇక్కడ. కాబట్టి ఖచ్చితంగా మా జగన్మోహన్ రెడ్డికి ఫ్యాన్ గుర్తు ఓటు వేసేదానికి సిద్ధంగా ఉండాలి.